నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలలో అరకొర జీతాలని చెప్పేసి ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లో ఒక శీర్షిక రావడం జరిగింది. అందులో ప్రత్యేకంగా మనం చూసినట్టయితే సాంకేతిక కాలేజీలో అరకొర జీతాలు, 95% కాలేజీలో వేతన సంఘ జీతాలే లేవు, నెలల కొద్దీ జీతాలు పెండింగు కొన్ని కాలేజీలలో అయితే, అధ్యాపకులకు సరైన సదుపాయాలు కల్పించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ సాంకేతిక కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు, బోధనా బోధనేతర సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ చైర్మన్కి Telangana schools technical colleges employees association అధ్యక్షులు ఐనేని సంతోష్ కుమార్ వినతి పత్రం పంపించడం జరిగింది. వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా అధ్యాపకులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధ్యాపకుల వేతనాల సమస్య ప్రధానమైనది. అధ్యాపకులకు ఏఐసిటి నిబంధన ప్రకారంగా 7వ వేతన సంఘ జీతాలు ఇవ్వాలి, కానీ అది ఎక్కడ కూడా అమలు కావడం లేదన్నారు. అధ్యాపకులకు సరైన జీతాలు ఇవ్వడం లేదు, తాత్కాలిక జీతాలు మాత్రమే చెల్లించడం జరుగుతుందన్నారు. కానీ కొన్ని కళాశాలల్లో నెలల కొద్దీ జీతాలు చెల్లించడం లేదన్నారు. దీనితో ఉద్యోగులు ఆర్థికంగా, మానసికంగా ఆందోళనకు గురవుతున్నారు. మరికొన్ని కళాశాలల్లో అధ్యాపకుల జీతాలు బ్యాంకు ఖాతాలోని జమ చేసి వాటిని వెంటనే తిరిగి తీసుకుంటున్నారని వారన్నారు. దీనిపై దృష్టి సారించాలని Telangana education act 1982 chapter 14 section 84లోని ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి దాని ద్వారా అధ్యాపకులకు నిబంధన ప్రకారంగా నెలవారీగా జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అధ్యాపకులకు ఉద్యోగ భద్రత లేదని, అధ్యాపకులకు నిబంధన ప్రకారంగా education act 1982 chapter 14 section 79 ప్రకారంగా ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. చాలా కాలేజీల్లో అధ్యాపకులకు ఉద్యోగ భద్రత లేదని, దీని ద్వారా అధ్యాపకులకు ఆర్థికంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కావున అధ్యాపకులకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి దాని ద్వారా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. మహిళా అధ్యాపకులకు ఏఐసిటి నిబంధన ప్రకారంగా మెటర్నిటీ సెలవు దినాలను వేతనంతో కూడిన సెలవులు ఇచ్చే విధంగా చర్యలు చూడాలని కోరారు. ఏఐసిటి నిబంధన ప్రకారంగా అధ్యాపకులకు గ్రూప్ యాక్సిడెంటల్ పాలసీ ఉన్నప్పటికీ అది ఎక్కడ కూడా అమలు కావడం లేదన్నారు. లేదని దానిని నిబంధన ప్రకారంగా అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధ్యాపకులకు నిబంధనల ప్రకారంగా ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలన్నారు. ప్రైవేటు అధ్యాపకులకు ఆరోగ్య కార్డులు వచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని వారు కోరారు. ఇది మనకి స్పష్టంగా అందులో అధ్యాపకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అందులో ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా ఉన్నత విద్యాశాఖ చైర్మన్ గారికి పంపించడం జరిగింది నిన్నటి రోజున. ఏది ఏమైనా ఈ అరకొర జీతాలు, తాత్కాలిక జీతాలు ఇచ్చి లక్షల రూపాయలు పెంచుకోవాలని చూస్తున్నటువంటి యజమాన్యాలపైన విచారణ జరిపి ప్రత్యేకమైనటువంటి కమిటీ వేశారు కాబట్టి ఆ కమిటీ ద్వారా ఖచ్చితమైనటువంటి విచారణ జరిపి అధ్యాపకులకు న్యాయం జరిగే విధంగా, వేతన సంఘ జీతాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫీజుల కమిటీకి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా తెలియజేస్తున్నాం.